ఫేస్బుక్లో హ్యాకర్లు చొరబడ్డారంటూ ఇట్లాగ రకరకాలుగా ఈ మధ్య కాలంలో మెసేజ్ కనపడుతూ ఉన్నాయి. చాలామంది తెలిసి తెలియక వీటిని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. Facebook security పరంగా చాలా మంచి ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఒకవేళ మీ అకౌంట్ security అనేది సేఫ్గా ఉండాలంటే మీ ఫేస్బుక్ అకౌంట్లో login అయిన తర్వాత అకౌంట్ అనే సెక్షన్లో అకౌంట్ సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్ళండి. అకౌంట్ సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత అందులో security అని చెప్పేసి ఒక ఆప్షన్ చూడండి లెఫ్ట్ సైడ్. అందులోకి వెళ్తే ఫస్ట్ మీ అకౌంట్ అనేది ఒకవేళ యాక్సెస్ చేయలేని సందర్భంలో ఫేస్బుక్ని మీరు సంప్రదించాలంటే security question ఒకదాన్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎడిట్ అనే బటన్ ప్రెస్ చేసి ఒక security క్వశ్చన్ మీరు సెట్ చేసుకోండి. What was the last name of your first grade teacher అని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఉంది. లేకపోతే ఇక్కడ వేరే క్వశ్చన్స్ కూడా అవైలబుల్ అవుతాయి. మీరు క్వశ్చన్ని సెలెక్ట్ చేసుకుని దాని ఆన్సర్ని సెట్ చేసుకుని సేవ్ చేంజెస్ అనే దాన్ని క్లిక్ చేయండి. అలాగే secure browsing అనేది ఎప్పుడు ఎనేబుల్డ్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఎడిట్ అనే బటన్ ప్రెస్ చేసి ఒకవేళ secure browsing అనేది డిజేబుల్డ్గా ఉంటే కనుక దాన్ని ఎనేబుల్ చేయండి. అంటే ఎప్పుడు మనకి https లో browsing చేయబడేలాగా సెట్ చేసుకుని ఉండాలన్నమాట. ఇప్పుడు login నోటిఫికేషన్ అనే దాని దగ్గర ఎడిట్ అనే బటన్ ప్రెస్ చేసి ఎవరైనా కానీ మన ఫేస్బుక్ అకౌంట్లో login అవడానికి ట్రై చేస్తే ఈమెయిల్ ద్వారాను టెక్స్ట్ మెసేజ్ ద్వారాను మనకే నోటిఫికేషన్ పంపించబడే విధంగా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. రికగ్నైజ్డ్ డివైజెస్ అనే దాని దగ్గర మనం మన కంప్యూటర్ని బయట ఇంటర్నెట్ సెంటర్స్లో వాడే కంప్యూటర్స్ని ఇట్లా రకరకాల డివైజెస్ని మనం కాన్ఫిగర్ చేస్తూ ఉంటాము. వీటిల్లో వేటి వేటిని ఎప్పుడెప్పుడు యాక్సెస్ చేస్తున్నాం, ఎప్పుడు క్రియేట్ చేస్తున్నాం అన్నది కూడా ఇక్కడ ఉంటుంది. సో ఏదన్నా డివైస్ని పొరపాటున మనం యాడ్ చేస్తుంటే కనుక దాన్ని రిమూవ్ అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. అలాగే యాక్టివ్ సెషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రెజెంట్ మనం ఎక్కడి నుంచి login అయ్యామో చూపించడంతో పాటు ఇక్కడ సికింద్రాబాద్, ఆంధ్రప్రదేశ్, ఇండియా అని చెప్పేసి అని నా లొకేషన్ చూపిస్తుంది. ఇంతకు ముందు login అయిన లొకేషన్స్ను కూడా చూపిస్తూ ఉంటుంది ఐపీ అడ్రస్ను బేస్ చేసుకొని. చూడండి, ఇక్కడ డివైస్ నేమ్ అని చెప్పేసి అని ఎప్పుడెప్పుడు ఏ ఏ టైమింగ్స్లో login అయ్యామన్న వివరాలు ఇందులో చూపించబడుతూ ఉంటాయి. వీటి ఆధారంగా మీ కంప్యూటర్లో వేరే ఎవరైనా మీ ఫేస్బుక్ అకౌంట్ని యాక్సెస్ చేస్తున్నారేమో తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఏదో ఫేస్బుక్లో హ్యాకర్లు చొరబడ్డారని చెప్పేసి అని మన తరఫున మా మెసేజ్లు పబ్లిష్ చేస్తున్నారని చెప్పేసి అని నమ్ముతూ వాటిని అలాంటి ఇంటర్నెట్ మైండ్ వైరస్లని, అంటే ఇలాంటి వాటిని నమ్మడం కూడా ఒక వైరస్ కిందకే వస్తుంది. దాన్ని ఇంటర్నెట్ మైండ్ వైరస్ అంటారు. అలాంటి వాటిని నమ్మి వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేయకండి.